హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము suji cake, అదేనండి బొంబాయి రవ్వతో కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదిగోండి, స్పాంజీ స్పాంజీగా ఫ్లఫీ ఫ్లఫీగా బాగా వస్తుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము suji cake తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బొంబాయి రవ్వ, పంచదార, oil, vanilla essence, baking soda, baking powder and milk. ఇప్పుడు మనము పంచదారని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇంకా బొంబాయి రవ్వను కూడా కొంచెం మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనము కొంచెం పెరుగు వేసుకొని దాంట్లోకి పావు కప్పు ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. బీటర్తో బాగా బీట్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము వన్ కప్పు బొంబాయి రవ్వ వేసుకుందాము. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము హాఫ్ కప్పు పంచదార పౌడర్ వేసుకుందాము. దీంట్లోకి మనము పాలు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం మైదా యాడ్ చేసుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం బేకింగ్ సోడా, కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం వెనీలా ఎసెన్స్ కూడా వేసుకుందాం ఫ్లేవర్ కోసం. మిగిలిన కొంచెం పాలు పోసుకుందాం. ఇదిగోండి, బ్యాటర్ మొత్తం ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని మనం ఈ కేక్ మౌల్డ్లో, కేక్ టిన్లో పోసుకుందాము. రాసి దానిపైన పిండి చల్లుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ ట్రేలో ఈ మిశ్రమాన్ని పోద్దాం.
ఇదిగోండి, ఈ కేక్ టిన్లో పోసుకున్నాక ముందుగానే ప్రీహీట్ చేసుకున్న పాత్రలో ఈ కేక్ టిన్ని పెట్టుకుందాం. ఇదిగోండి, ఇలా పెట్టుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫార్టీ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇదిగోండి, ఆఫ్టర్ ఫార్టీ మినిట్స్ తర్వాత కేక్ అయితే మనకి ఇలా ఉడికిపోయింది. దీన్ని తీ పక్కన పెట్టుకోవాలి కాసేపు. ఇదిగోండి, కేక్ చల్లారాక ఇలా మనం ప్లేట్లో బోర్లిచ్చుకుంటే ఇలా వచ్చిందండి suji cake. ఇదిగోండి, suji cake అయితే మనకి రెడీ అయిపోయింది. దీన్ని కట్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందో చూద్దాము. ఇదిగోండి, suji cake అయితే రెడీ అయిపోయింది మనకి. స్పాంజీ స్పాంజీగా బాగుంది. Please like and subscribe my channel. Thank you friends.